పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. నేటి మొదటి పట్టణములో పేతురు యోహానులు విచారణ సభలో క్రీస్తుకు గొప్ప సాక్ష్యాన్ని పలుకుతున్నారు. పేతురు యోహాను దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయం వద్ద కుంటివానికి స్వస్థత దయచేసి ఉన్నారు. క్రీస్తు పేరిట ఆ కుంటివాడు నడవగలిగాడు. అది చూసిన ప్రజలందరూ కూడా గుమిగూడి పేతురు గారి యొక్క ప్రసంగాన్ని విని విశ్వసించారు. అది తెలుసుకున్న ఆ దేవాలయ అధికారులు, సద్దుకయ్యలు, అర్చకులు అక్కడికి వచ్చి వారిని బంధించారు. విచారణ సభలో ప్రవేశపెట్టారు. విచారణ సభలో ఉన్న సభ్యులు అర్చకులైన అన్నా, కైఫా వారిని గద్దిస్తున్నారు. ఎందుకు మీరు క్రీస్తు గురించి బోధిస్తున్నారు? ఆయన మృతుల్లో నుండి లేపబడ్డాడని మీరు బోధించవద్దు అని గట్టిగా ఆదేశించారు. అయినా ఈ పేతురు యోహాన్లు వారికి తెలియజేస్తున్నారు, మేము ఎవరి మాట వినాలి? మీ మాట వినాలా లేక దేవుని మాట వినాలా? మీరే తేల్చి చెప్పండి అని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా పేతురు గారు విచారణ సభలో ఎంతో ధైర్యంగా తెలియజేస్తున్నాడు. మేము కల్లారా చూచిన వాటిని, విన్న వాటిని మేము మాట్లాడకుండా ఉండలేము అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, ఈ విధంగా పేతురు యోహానులు యేసుక్రీస్తు ప్రభుకి గొప్ప సాక్ష్యం ఇచ్చారు. వారు ఏమాత్రం భయపడలేదు. ఎంతో ధైర్యంతో, విజ్ఞానముతో, ఆత్మశక్తితో మాట్లాడారు. యేసు ప్రభు ముందుగానే వారికి తెలియచేశాడు, పెద్దల ముందు మీరు ఏం మాట్లాడాలో, విచారణ సభలో మీరు ఏం మాట్లాడాలో మీరు మీరు భయపడవద్దు. ఆ సమయంలో సమయోచితముగా దేవుడు మీకు దయచేస్తాడు అని తెలియజేసి ఉన్నాడు. ఇక్కడ అదే జరిగింది. ఈ విచారణ సభలో మరి పేతురు యోహానులు వారందరికీ గొప్ప సమాధానం చెప్పగలిగారు. ప్రియా మిత్రులారా, మన జీవితంలో ఈ పేతురు యోహానుల వల్లే క్రీస్తుకు సాక్షులుగా జీవించాలి. పేతురు యోహానులు దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడ్డారు. దేవుని యొక్క ఆత్మశక్తి చేత బలపరచబడి వారు గొప్పగా మాట్లాడగలుగుతున్నారు. మనం కూడా క్రీస్తుకు సాక్ష్యము ఇవ్వాలంటే మనం కూడా దేవుని యొక్క ఆత్మశక్తిని పొందుకోవాలి. ప్రియా మిత్రులారా, అందుచేత ఆ ప్రభుని వేడుకుందాం. ప్రభువా, మేము కూడా నీకు సాక్షులుగా జీవించటానికి నీ ఆత్మశక్తిని దయచేయమని ప్రార్థన చేద్దాం. నేటి సువిశేషము మార్కు సువార్త పదహారు అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదిహేను వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు యొక్క దర్శనాల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత ప్రప్రథమగా మగ్దలా మరియమ్మకు దర్శనమిచ్చాడు. ఆ తర్వాత ఎమ్మావు గ్రామానికి నడిచి వెళ్లే ఇద్దరు శిష్యులకు ప్రభు దర్శనమిచ్చాడు. తర్వాత తిబేరియా సరస్సులో వలవేసి చేపలు పట్టుకుంటున్న తన యొక్క అపోస్తులకు ప్రభువు దర్శనమిచ్చి ఉన్నాడు. తన ఉత్థానము గురించి నమ్మని పదకొండు మంది శిష్యులకు మరలా దర్శనమిచ్చి వారికి తెలియచేస్తున్నాడు. వారి యొక్క హృదయ కాఠిన్యము గురించి వారిని గద్దించి ఉన్నాడు. చివరగా నేటి సువార్తలో ప్రభువు వారికి ఒక గొప్ప ఆదేశాన్ని ఇస్తున్నాడు. మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు అని తెలియజేస్తున్నాడు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్న మనకు కూడా ప్రభు ఈ యొక్క సందేశాన్ని అందిస్తున్నాడు. మీరు సువార్తను బోధించండి. సత్య సువార్త ప్రపంచ నలుమూలలకు వ్యాప్తి చెందాలి. అందుకు మనందరం కూడా సాధనాలుగా ఉపయోగపడాలి. అలనాడు యేసు ప్రభు తన అపోస్తులకు ఈ యొక్క ఆజ్ఞను జారీ చేశాడు. మరి ఈరోజు ఈ కాలంలో ప్రభు మనలను తన సాధనాలుగా వినియోగించుకోబోతున్నాడు. ఎవరెవరైతే ప్రభు యొక్క సువార్తను ఇతరులకు చాటి చెప్తారో అటువంటి వారిని దేవుడు తప్పకుండా దీవిస్తాడు. సువార్త ప్రకటించడము అది ఎంతో దీవెనకరము. ఈ సువార్త ప్రకటించడము కేవలము మేత్రానులు, గురువులు, మఠవాసులు మాత్రమే కాదు, జ్ఞానస్నానం తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు యొక్క సత్య సువార్తను ప్రకటించాలి. ఈ మన యొక్క మాటలు సువార్తను ప్రకటించేటట్లుగా ఉండాలి. మన ప్రవర్తన ప్రచారముగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, నేటి సువార్తలో నీవు మాకు ఒక గొప్ప సందేశాన్ని తెలియజేసి ఉన్నావు. ప్రపంచ నలుమూలలకు సువార్తను చాటి చెప్పండి అని తెలియజేసి ఉన్నావు. సకల జాతి జనులకు ఈ సువార్తను చాటి చెప్పమని తెలియజేసి ఉన్నావు. మేము నీ యొక్క ఆజ్ఞను శిరసా వహించి నీ కొరకు జీవించే భాగ్యాన్ని, నీ యొక్క సత్య సువార్తను ప్రకటించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.